హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవాళ నేను మీకు ఒక స్పిరిచువల్ ప్లేస్కి తీసుకెళ్తాను. తిరువన్నామలైకి వెళ్తూ ఉన్నాము. సో చాలా రోజుల తర్వాత తిరువన్నామలై ట్రిప్ అయితే మాకు కుదిరిందనమాట. సో ఇంకా ఫెస్టివల్కి మేము ఎటు వెళ్ళకుండా తిరువన్నామలైకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. రండి చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అందరూ ఎవరు చూసినా తిరువణ్ణామలై తిరువణ్ణామలై అని చెప్పి తమిళనాడులోని ప్లేస్ చెప్తూ ఉన్నారు.
అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. పంచభూత లింగ క్షేత్ర ప్రదేశాలు ఏకాంబరేశ్వర దేవాలయం, పృథ్వీలింగం, అన్నామలేశ్వరుడు అగ్నిలింగం, జంబుకేశ్వరుడు జలలింగం, చిదంబరేశ్వరుడు ఆకాశలింగం, కాళహస్తేశ్వరుడు వాయులింగం. ఇవన్నీ కూడా పంచభూత లింగాలు. అందులో మనకి అరుణాచలం అన్నది అగ్నిలింగంగా కొలవబడుతుంది. చూడండి, అక్కడ కనిపిస్తున్నదే అరుణాచలం గిరి. ఇటువైపు చూసుకుంటే మనము తిరుమంజన గోపురం వైపు పార్కింగ్ పెట్టి అటువైపు నుంచి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని దర్శనానికి వెళ్దాం రండి. అక్కడ కనిపిస్తుంది కదా, ఇది తిరుమంజన గోపురం. ఇంక ఇక్కడ కార్ పార్కింగ్కి కూడా స్పేస్ అవైలబిలిటీలో ఉంటుంది. కారు కానివ్వండి, మనం తెచ్చిన వెహికల్స్ ఇక్కడ పెట్టి మనం చుట్టుకుని ముందు వైపుకి వెళ్దాము, ఎంట్రన్స్ వైపుకి. ఇప్పుడు వెళ్తూ ఉంటే ఇక్కడ వెనక కనిపిస్తుంది కదా, దీన్నే పేయి గోపురం అని అంటారు. ఈ పేయి గోపురంలో నుంచి భక్తులకు అనుమతి లేదు, క్లోజ్ చేసి ఉన్నారు. కానీ మనం ఇక్కడ గోపురాన్ని చూసుకోవచ్చు. ఇంక ఇటువైపు అంతా కూడా 4 మాడ వీధుల్లోనూ పార్కింగ్ సదుపాయం ఉంది. ముందు వైపు మాత్రం ఎంట్రన్స్కి వెళ్ళొచ్చు మనము. శివతిలకం చేసేవారు శివకృపకు పాత్రులై కష్టాలను దూరం చేసి హరిబోధన ద్వారా విముక్తి పొందుతారు. ఇది శివభక్తి యొక్క శక్తివంతమైన సంకేతం. విభూదితో 3 అడ్డనామాలు, ఇంకా నిలువుగా ఒక బొట్టు, త్రిశూలానికి సంబంధించినటువంటి సింబల్ని వేసి చాలా చక్కగా శివుని బొట్లు పెడుతూ ఉన్నారు.
శివతిలకం పెట్టుకున్న వాళ్ళు శివ ప్రమేయం పొందుతారు, శాంతి, ఆనందం, మోక్షం దిశగా అడుగులు వేస్తారు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అరుణ అంటే పాపములను హరించునది అని కూడా అర్థం ఉంది. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని చెప్తూ ఉంటారు. చూడండి, ఆ కొండ పక్క నుంచి ఇటువైపు అంతా కూడా చిన్న చిన్న నంది గోపురాలు ఉంటాయన్నమాట. నందీశ్వరులు చిన్న చిన్నగా ప్రహరీ గోడ మొత్తం పెట్టుంటారు. సో శివనామం స్మరిస్తూ శివబొట్లు పెట్టుకొని ఈ తిరువణ్ణామలై మాడవీధుల్లో తిరుగుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఈ గిరిపైన మనం అడుగు పెట్టాలి అంటేనే శివుని ఆజ్ఞ లేనిదే పెట్టలేము అని అంటారు. మేము కూడా చాలాసార్లు ప్రయత్నాలు చేసి ఫైనల్గా ఈరోజు శివుని దర్శనానికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. అరుణాచలేశ్వర దేవాలయం శివుని ఆజ్ఞ చేత విశ్వకర్మ చేత నిర్మింపబడినది. దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడి ఉంది అని చెప్పి పురాణాలు చెప్తూ ఉన్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత చేశారని స్కంద పురాణాల్లో రాసి ఉన్నారు. అరుణాచల మహత్యంలో కూడా ఇదంతా కూడా రాసి ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్నది మనకి అమ్మన్నై గోపురము. ఇక్కడ 50 రూపీస్ టికెట్స్ వాళ్ళందరినీ కూడా ఎంట్రన్స్లో పంపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎక్కువగా ఫ్లవర్స్ని అమ్ముతూ ఉన్నారనమాట చుట్టుపక్కల. సో నేను కూడా కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత గోపురం ముందు వైపుకు వెళ్దాము. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది గోపురము ముందు వైపు. ఇదంతా కూడా నందీశ్వరులు కొలువై ఉన్నారు చూడండి. ఈ అరుణాచల కొండ శివుడు అని చెప్పి పురాణాలు చెప్తూ ఉండడంతో కొండకు తూర్పుగా ఉన్నటువంటి అరుణాచలేశ్వర ఆలయం కంటే కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పుకుంటూ ఉంటారు. ఇది తేజోలింగంగా కూడా ఉంటుంది కాబట్టి దీన్ని అగ్నిక్షేత్రము అని చెప్తూ ఉంటారు. ఇది అరుణాచల దేవాలయంలో ముందు ఉన్న రాజగోపురము. ఇటువైపు మనము దేవుడి గుడిలోకి వెళ్ళేకి ముందుగానే 360 ఒత్తులతో దీపం వెలిగించి మనం మొక్కుకున్న మొక్కులన్నీ కూడా నెరవేరాలని కోరుకుని ఇక్కడ అందరూ కూడా కర్పూరం కానివ్వండి దీపం జ్యోతులను వెలిగిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఇక్కడ ఒక ప్రదేశంలోని ఏర్పాటు చేసిన ప్రదేశంలో మాత్రమే దీపాలు వెలిగించాలి, ఎక్కడ పడితే అక్కడ వెలిగించకూడదండి. సో అదంతా కూడా భక్తులకు ఇబ్బంది చేస్తుంది కాబట్టి ప్రత్యేకంగా దానికోసం అని చెప్పి ఇక్కడ పెట్టినటువంటి ప్రదేశంలో మాత్రమే జ్యోతిని వెలిగించాలి. ఇది రాజగోపురము.
అరుణాచలానికి వెళ్ళినప్పుడు, దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కానివ్వండి, గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కానివ్వండి, 89 నామాలను ఇచ్చారు. వాటిని మనం చెప్పుకుంటూ తిరిగినట్లయితే దేవుని కృపకు పాత్రలు కావచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా, అది ఎంట్రన్స్ అన్నమాట. అక్కడి నుంచి మామూలుగా అయితే వస్తూ ఉంటారు. ఇప్పుడు అంతా కూడా ఆ కట్టడాలను క్లోజ్ చేసి ఇటు నుంచి పంపిస్తూ ఉన్నారు లోపలికి. ఎక్కువగా మాలలు ధరించిన వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉన్నారు ఈ టైంలో. మనం ఇప్పుడు ఇక్కడ రాజగోపురం నుంచి ముందు వైపు నుంచి లోపలికి వెళ్తూ ఉన్నాము. మనకి ఇక్కడ 50 రూపాయల టికెట్ అవైలబిలిటీలో ఉంటుంది. ఇంకా సర్వదర్శనం, ఫ్రీ దర్శనం కూడా అవైలబిలిటీలో ఉంది. ఇటు నుంచి మనము లోపలికి వెళ్దాము. శ్రోణాద్రీషుడు, నిరంజనుడు, విమలుడు, అరుణాద్రీశుడు, జగన్నాథుడు, నాగభూషణుడు, దేవాధీశుడు, మహాదేవుడు, అరుణుడు, జనప్రియుడు, త్రినేత్రుడు, బహురూపుడు, ప్రసన్న రక్షకుడు, త్రిపురాంతకుడు, విరూపాక్షకుడు, ధీరుడు, భక్తాపరాధ సోడుడు, అక్షరాకృతి, శివుడు, యోగీశుడు, అనాది, సేవక వర్ధకుడు, భోగనాయకుడు, అంతర్హరతుడు, శివకాముడు, బాలమూర్తి, అక్షిప్రేయ మూర్తేశునుడు అని చెప్పి మనము శివనామాలు జపిస్తూ లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ టికెట్ కౌంటర్ కనిపిస్తుంది చూడండి. రాజగోపురం నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇటు చుట్టూ ప్రాకారాలు ఒకసారి చూపిస్తాను చూడండి. ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది ఇటువైపు. అటు నుంచి మనం చూసుకుంటే ఇదంతా కూడా రాజగోపురం. ఇక్కడ లోపల మనకి దీపాలను వెలిగిస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర. అటు నుంచి చూసుకుంటే మనం ఇక్కడ కోనేటి దగ్గర శివుడు మనకి దర్శనమిస్తాడు. ఇక్కడ నుంచి చూస్తే మనకి గిరి ఇంకా గాలి గోపురాలు అన్నీ కూడా కనిపిస్తాయి చూడండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఉండేటటువంటి గోపురము. ఇంకా మనము అటువైపు నుంచి కుడి వైపుకు తీసుకుంటే అన్నప్రసాదాలు, అన్నదానం జరుగుతుంది అటువైపు. ఇది అరుణాచలేశ్వరుడి కోనేరు.
ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణి అగ్ని తీర్థం, బ్రహ్మ తీర్థం అని పిలుస్తారు. ఇది అన్నదాన కేంద్రము. అటు నుంచి మనము సర్వదర్శనానికి దారి ఇది. ఇటు నుంచి వెళ్తే మనకి 4 గోపురాలు కనిపిస్తాయి చూడండి. రాజగోపురం, తిరుమంజన గోపురం, పేయి గోపురం, అమ్మన్నయ్య గోపురం అన్నీ ఇంకా కొలను ఉన్నది కూడా కనిపిస్తుంది. ఇదంతా కోనేరు. ప్రత్యేకంగా కొన్ని రోజుల్లో మాత్రమే దీనిని ఓపెన్ చేస్తారు, పూజలు జరిగేటప్పుడు మాత్రమే. అరుణాచలేశ్వర స్వామి పంచభూత లింగాలలో అగ్నిలింగం. స్థానికంగా అన్నామలయ్యార్ అంటే శివుడు అని పిలుస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ప్రధాన దేవత అపిత కుచలాంబిక అమ్మవారు. స్థానికంగా ఉన్నామలై అమ్మన్, ఉమాదేవి అయినటువంటి పార్వతి అని చెప్పి అర్థం వస్తుంది. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడికి ఎక్కువగా పౌర్ణమి రోజుల్లో, అమావాస్య రోజుల్లో జనాలు ఎక్కువ వస్తూ ఉంటారు. ఇంకా జ్యోతి వెలిగించడం అన్నది ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఎక్కువ రద్దీగా ఉంటుంది.
క్రౌడ్ ఉన్నారు. నార్మల్ డేస్లోనే ఇంత క్రౌడ్ ఉంది. ఇంకా పౌర్ణమికి అలా వచ్చామంటే ఇంకా చాలా ఫుల్ రష్ అయిపోతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వస్తున్నారు కదా అరుణాచలంకి.
ఇదంతా కూడా కళ్యాణ మండపము. ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలలో ఉన్న కళాకృతులన్నీ కూడా చాలా ఆకర్షితంగా ఉంటాయి. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత విభూది ప్రసాదంగా ఇస్తారు. తప్పకుండా స్వీకరించండి ప్రతి ఒక్కరూ. క్యూ అంతా కంప్లీట్ చేసుకొని మనం ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే మనకి గణేష కనిపిస్తారు. దాని తర్వాతకి మనము అరుణాచలేశ్వరునికి దగ్గరగా వెళ్ళిపోతున్నాము. లోపలికి ఎంటర్ అయ్యే ప్రదేశం ఇది. పక్కకే హుండీ ఉంటుంది, ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఇంకా ఈ చుట్టుపక్కల ప్రాకారాలు మొత్తం చాలా రకాల శివలింగాలు ఉంటాయి.
శివుడి ఆజ్ఞ లేనిదే ఈ శివదర్శనం జరగదు అని అంటారు కదా, మాకు శివుడి ఆజ్ఞ లభించి శివదర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చాము, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడంతా కనిపిస్తుంది యాగశాల. ఇక్కడ ల్యాంప్ మౌంటింగ్ ప్లేస్ అని ఇచ్చారు చూసారా. అక్కడ లోపలే మనము 30 రూపీస్ టికెట్ తీసుకున్నట్లయితే మనకి దీపాలు ఇస్తారనమాట, వెన్న దీపాలు. సో వాటిని మనం అక్కడ వెలిగించవచ్చు. సో లోపల వచ్చి మనము దీపాలు వెలిగించాలి అనుకున్న వాళ్ళైతే ఇక్కడ వెలిగించవచ్చు. చిత్రగుప్తుడి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. ఇంక ఇది గంట, లోపల ఉన్నటువంటి గంట. సో వాటి నుంచి వెళ్తే మనము ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్తాము. అపిత కుచలాంబిక అమ్మవారు, అన్నామలై అమ్మన్ అని అంటారు, ఉమాదేవి అయినటువంటి పార్వతీదేవి టెంపుల్ తర్వాత మనము బయటకు వచ్చేస్తాము. ఇదంతా కూడా ప్రసాదం కౌంటర్స్ అవన్నీ ఉంటాయి. సో మనము 10 రూపీస్ లడ్డు కానివ్వండి, పులిహోర, ఇంకా బెల్లం ప్రసాదం, వడ ఇవన్నీ కూడా లభిస్తాయి అన్నమాట. ప్రసాదం స్వీకరించిన తర్వాత గిరి ప్రదక్షిణకు వెళ్ళాలనుకుంటున్నాము. ఇది 14 కిలోమీటర్ల వరకు ఉంటుంది. గుడి చుట్టుపక్కల మనకి మెడికల్ అవసరాలు కానివ్వండి, తాగునీటి సదుపాయం కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. లగేజ్ కౌంటర్స్ ఇవన్నీ కూడా. సో ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాలన్నీ ఉపయోగించగలుగుతారు. మనకి ఇక్కడ తిరువణ్ణామలై క్యాలెండర్స్ కూడా లభిస్తాయి, 120 రూపీస్. మనం రాజగోపురం నుంచి ఎంటర్ అయ్యి తిరుమంజన గోపురం వైపుకి బయటకు వచ్చేస్తాము దర్శనం చేసుకున్న తర్వాత. ఇప్పుడు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము. ఫస్ట్ అగ్నిలింగం దగ్గరకు వెళ్ళాము. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడంతో దీని చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే అని చెప్పి అందరూ విశ్వాసం తెలుపుతూ ఉన్నారు. ఇంకా రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే చెప్తూ ఉన్నారు.
శివస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ గిరి పైన ఉన్నటువంటి మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకి, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవితానికి స్వస్థత చేకూరుతుందని భక్తులందరూ నమ్ముతున్నారు. గిరి ప్రదక్షిణం చాలా వరకు తార్ రోడ్డు పైనే జరుగుతుంది. ఇదే శ్రీ రమణ మహర్షి ఆశ్రమము. లోపల వైపుకు వెళ్దాం రండి. ఇదంతా కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగి ఉంది. ఇంకా ఇందులో ఎవరైనా వికలాంగులు ఉన్నట్లయితే వీల్ చైర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంక ఇక్కడ ఉన్నటువంటి చెట్టు కింద నాగప్రతిమలు ప్రతిష్ఠించారు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణము. ఇంకా లైబ్రరీ కూడా ఇందులో అవైలబిలిటీలో ఉంది. మెడిటేషన్ రూమ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా ప్రశాంతంగా మెడిటేషన్ లాంటివి చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఉన్నటువంటి బావి, ఇక్కడ రమణ మహర్షి ఎప్పుడు కూడా మెడిటేషన్ చేస్తూ ప్రశాంతమైన వాతావరణాన్ని ఇంకా శివతత్వాన్ని కూడా బోధిస్తూ ఉండేవాళ్ళని చెప్తూ ఉన్నారు. ఇక్కడ నెమలిలు కూడా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. రమణాశ్రమానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపు తిరిగి చూస్తే రోడ్డు మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుంచి చూస్తే కొండ నందిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇది యమలింగము. గిరి ప్రదక్షిణ మొత్తము ఇలాగా మ్యాప్ రూపంలో అక్కడక్కడ బోర్డులు వేసి ఉంటాయి. మనం ఎక్కడున్నామని చెప్పి దాన్ని చూస్తే మనము ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు మొత్తం తార్ రోడ్డు ఉండడంతో నడిచి వెళ్ళే వాళ్ళకి అనుకూలంగా రోడ్డు పక్కన పాదాచారులకు సంబంధించినటువంటి రోడ్డు కూడా వేయడం జరిగింది. ఆ ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వచ్చి నైరుతి లింగము. నైరుతి లింగం ఇంకా సూర్యలింగం మధ్యలో ఉండేటటువంటి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇది. ఇప్పుడు మనము సూర్యలింగం దగ్గరకు వచ్చేసాము. సో ఇక్కడ కనిపించేది సూర్యలింగము.
వరుణలింగంకు ఆపోజిట్లో నిత్యాగ్ని ఆశ్రమము ఉంటుంది. ఇది వరుణలింగము. ఇక్కడ వాయులింగం. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. మనము అందులో వచ్చే 8 లింగాలను దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచల గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తూ చుట్టూ వెళ్తుంటే మనకి ఎక్కడ చూసినా రుద్రాక్షలు కనిపిస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు కుబేరలింగం దగ్గరకు వచ్చేసాము. రండి లోపలికి వెళ్దాము. ఇది కుబేరలింగము. కుబేరలింగంని దర్శించుకున్న తర్వాత మనము మోక్ష మార్గం దగ్గరికి వెళ్దాము. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి గిరి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇది మోక్ష మార్గం వెళ్ళడానికి ఉండేటటువంటి లైన్ అన్నమాట. చాలా పెద్ద లైన్ ఉంది. అందులోపల నుంచి బయటకు రావడానికి ఎక్కువగా జనాలు నిల్చుకొని ఉన్నారనమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా, అదే మోక్ష మార్గము. సో ఫస్ట్ మేము మా పిల్లల్ని పంపించిన తర్వాత మేము కూడా ఆ మోక్ష మార్గం గుండా బయటకు వచ్చాము. మోక్షం అనేది మనకు అంతిమ విముక్తి. ఇది పాపాల నుండి విముక్తి, అంతరంగంలో శాంతి, ఆత్మజ్ఞానం మరియు సద్గతి యొక్క మార్గం. దీని ద్వారా మనం ఈ భూమిపై మానవ జాతికి ఇవ్వబోయే అత్యంత ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని సాకారం చేస్తాము. అందుకే ఈ మార్గం గుండా మన జీవితకాలంలో ఒక్కసారైనా ప్రయాణించాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల గోడల మీద శివుడి ఉన్నత రుద్రపూర్ణతకు మరియు అణు అణువులో ఉన్న సత్యం ప్రతిబింబిస్తుంది. మనం ఆ జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసి మన మనసును శుద్ధి చేసుకుంటే మోక్షం మనకు సమీపిస్తుందని చెప్తూ ఉంటారు. అందుకే ఈ మోక్ష మార్గ ప్రయాణం జరుగుతుంది. ఇందువల్ల తిరువణ్ణామలైలో మోక్ష మార్గం అనేది సత్యాన్ని తెలుసుకోవడం, శివుని ఆశీర్వాదాన్ని పొందడం, ఇంకా ఆధ్యాత్మికంగా పూర్తిగా నెరవేరిన స్థితిలో మనం ఉండడం అన్నవి ఈ మార్గంలో నడిస్తే మీ జీవితం పూర్ణతను పొందుతుంది అని చెప్పడానికి నిదర్శనంగా ఉంటుంది. ఈ పవిత్ర స్థలంలో ఉన్న శక్తి, ధర్మం, భక్తి మనందరికీ సమర్థవంతంగా పనిచేస్తాయని, శివుడి పాదాలపై మనము మనసు ఉంచితే మోక్షం దిశగా ప్రయాణిస్తామని తెలియజేస్తాయి. చివరగా మనము ఈశాన్య లింగం దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి చూస్తే కొండ వైపు నుంచి వచ్చేటటువంటి ఆ అరుణగిరి కాంతులన్నీ కూడా వెదజల్లుతుంది చూడండి. ఇప్పుడు సూర్యాస్తమయం అయ్యే సమయం కాబట్టి అక్కడి నుంచి మనకి ఎర్రటి వెలుగులు విస్తరిస్తూ ఉన్నాయన్నమాట. ఇది ఈశాన్య లింగం. ఈశాన్య లింగం చూసిన తర్వాత నా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయింది. అరుణాచల పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసే ప్రతి అడుగు మన ఆత్మను శుద్ధి చేసి శివజ్ఞానం వైపుకు మనల్ని నడిపిస్తుంది. ఇది చూడండి, అరుణాచల గిరి కనిపిస్తూ ఉంది. మీ అందరి మీద శివుని ఆశీస్సులు ఉండాలని, మా మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ.